యాదాద్రి పవర్ ప్లాంట్లో BHEL సంస్థకు టెండర్లు లేకుండా పనులు అప్పగించడంపై ప్రభుత్వం విచారణకు ఆదేశించినట్లు విచారణ కమిటీ చైర్మన్ నరసింహారెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం సమీపంలో నిర్మిస్తున్న 4000 మెగావాట్ల విద్యుదుత్పత్తి సామర్థ్యం కలిగి బొగ్గు ఆధారిత ప్లాంట్లో టెండర్ల అవకతవకలపై ప్రభుత్వం విచారణకు ఆదేశించిన నేపథ్యంలో పవర్ ప్లాంట్ను సందర్శించారు. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్లాంట్లో అక్రమాలు జరిగినట్లు వచ్చిన అభియోగంపై పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్నట్లు ఆయన వెల్లడించారు.
టెండర్లు పిలవకుండా కాంట్రాక్ట్ ఇవ్వడం, దీని కాకుండా భద్రాద్రి పవర్ స్టేషన్ వరకు సాంకేతిక పరమైన విషయం అంటే సబ్ క్రిటికల్, సూపర్ క్రిటికల్ దాని గురించి అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీస్ అంటే రిక్వెస్ట్ లెటర్స్, ఎవరెవరైతే ఈ నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారో దాంట్లో భాగస్వాములు ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఉత్తరాలు రాసి మీ మీ అభిప్రాయాలు చెప్పమని దాదాపు అందరూ కూడా చెప్పినారు. అది ప్రజల నుంచి కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేయడానికి దానికి కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది.